మే పదమూడవ తేదీన Andra Pradesh అసెంబ్లీకి, పార్లమెంటుకి ఎన్నికలు జరిగాయి. అదే రోజున Telangana పార్లమెంట్ ఎన్నికలు కూడా జరిగాయి. Andra Pradesh ఎన్నికలు కాగానే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు హాయిగా విదేశీ పర్యటనలు చేసి వచ్చారు. అట్లానే ప్రచార పర్వం ముగియగానే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఒక సుదీర్ఘ ధ్యానం కోసమని కన్యాకుమారి వచ్చి వివేకానంద రాక్ మీద కూర్చొని వారు ధ్యానం చేస్తున్నారు. ఇదంతా బాగుంది. ఈ ఎన్నికల ముందు నుంచి, ఎన్నికలు జరిగినప్పుడు, ఎన్నికలు జరిగిన తరువాత కూడా టీవీ ఛానళ్లలో, యూట్యూబ్ ఛానల్స్లో ఒకటే చర్చలు, వాదోపవాదాలు, ఎడతెగని చర్చలు జరుగుతున్నాయి. వీళ్ళు రాజకీయ విశ్లేషకులు అనే మేధావులు, విద్యావంతులు, జర్నలిస్టులు, మాజీ జర్నలిస్టులు అందరూ కలిసి రా భవితవ్యం ఎలా ఉండబోతుంది అని ఊహాగానాలు, జోస్యాలు చెబుతూ ఉన్నారు. నిజానికి మే పదమూడున ఓటర్లు ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లలో అభ్యర్థుల జాతకాలని సీల్ చేసి ఉన్నప్పటికీ కూడా ఈ రాజకీయ విశ్లేషకులు హడావుడి రోజు రోజుకి శృతి మించి రాగాన పడుతుంది. ఎవరికి తోచిన ఊహాగానాలు వాళ్ళు చేస్తున్నారు. దీనికి అడ్డు అదుపు లేకుండా ఉంది. ఎగ్జిట్ పోల్స్ జూన్ ఒకటో తారీఖు దాకా ప్ర సాయంత్రం తర్వాత మాత్రమే ప్రచురించాలి, ప్రకటించాలి, ప్రసారం చేయాలని చెప్పినప్పటికీ కూడా వేరువేరు ముసుగుల్లో ఎగ్జిట్ పోల్స్ కూడా బయటికి తెచ్చి ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఈ రాజకీయ విశ్లేషకుల్ని సునిశితంగా గమనిస్తే వీళ్ళు ఒక ఐదు రకాల రాజకీయ విశ్లేషకులు ఉన్నారని అర్థమవుతుంది. వా ఆ ఐదుగురు ఏంటి, వాళ్ళ లక్షణాలు ఏంటనేది చర్చిద్దాం. దాంట్లో ఫస్ట్ రాజకీయ నాయకుల్ని కూరా అని అంటాను నేను. అంటే ఏంటంటే కూర్చొని రాగాలు పలికేవాళ్ళు. వాళ్ళని ఆర్మ్ చైర్ డిబేటర్స్ అని కూడా ఇంగ్లీష్లో అంటారు. వాళ్ళకి తోచిన వాళ్ళకి, వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఫోన్లు చేసి సమాచారం కనుక్కొని దానికి సంబంధించిన చర్చ జరపటం, టీవీ స్టూడియోల్లో ఇష్టం వచ్చినట్టు వాళ్ళ యాంగిల్స్ వాళ్ళకి ఇవ్వటం చేస్తూ ఉంటారు ఈ రాజకీయ విశ్లేషకులు. కూరా టైపు అంటే కూర్చొని రాగాలు పలికే రాజకీయ విశ్లేషకులు. రెండో టైపు ఇమ్రా అంటే ఇంటర్వ్యూ రారాజులు. పొద్దున్న లేవగానే ఒక రాజకీయ నాయకుడి దగ్గరికి పోవటం, కూర్చోవటం, మీ అభిప్రాయం ఏంటండి, మీరేమనుకుంటున్నారండి, దీని మీద ఏమంటారండి, ఎవరు గెలుస్తారండి, పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారా, ఓడిపోతారా, ఓడిపోతే తేడా ఎంత, ఇలాంటి చర్చలు ఇవన్నీ కూడా ఎందుకు పనికొస్తాయి అనేది తెలియదు. అలాంటి చర్చలు ఎడతెగకుండా ఉదయం నుంచి రాత్రి దాకా ఇక యూట్యూబ్ ఛానల్స్లో విపరీతమైన స్పెక్యులేషన్స్తో నడుస్తూ ఉన్నాయి. ఈ ఇమ్రా బ్యాచ్ ఇంటర్వ్యూ రారాజులు వాళ్ళు. దాంట్లో మహారాణులు కూడా ఉన్నారు, లేడీస్ కూడా వారి వంతుగా వాళ్ళు చేస్తున్నారు. నిజానికి ఎన్నికల సమయంలో ఇంటర్వ్యూలు ద్వారా మాత్రమే కోట్లాది రూపాయలు యూట్యూబ్ ఛానల్స్, ఈ టీవీ ఛానల్స్ కూడా సంపాదించాయని ఒక లెక్క. ఈ రెండో రకం తర్వాత బాకా రాక్షసులు అని ఒక కేటగిరీ ఉంది, అది మూడో కేటగిరీ, బారా అని అంటున్నాం మనం దీన్ని. ఈ బాకా రాక్షసులు ఏంటంటే ఏదో ఒక ఒక పార్టీ వైపు మొగ్గు చూపటం, ఆ పార్టీ సైడ్ తీసుకోవటం, ఆ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తుందన్న ఊహాగానాలు చెప్పటం. పైగా వీళ్ళు ఖచ్చితంగా నలభై ఎనిమిది పాయింట్ రెండు శాతం ఓట్లు వీళ్ళకి వస్తాయని, యాభై రెండు పాయింట్ మూడు శాతం ఓట్లు వీళ్ళకి వస్తాయని, ముఖ్యంగా Andra Pradesh అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించింది అయితే కాంగ్రెస్ వైపు పక్కన పడేసి వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం పార్టీ వైపు బెట్టింగ్లు కూడా జోరుగా జరుగుతున్నాయి. ఈ బాకా రాక్షసులు, రాక్షసులను ఎందుకు అనాల్సి వచ్చిందంటే వీళ్ళల్లో కొంతమంది మాట్లాడుతున్న విధానం చూస్తే ఘోరాతి ఘోరంగా ఉంటుంది. నేను చెబుతున్న అంచనా తప్పైతే నేను చచ్చిపోవడానికి కూడా సిద్ధమని ఒకడు అంటున్నాడు. నేను చెప్పే అంచనా విఫలమైతే నేను బట్టలన్నీ ఇప్పదీసుకొని తిరుగుతా అంటున్నాడు ఒక ఆయన. వీళ్ళందరూ స్టూడియోలో కూర్చొని తెలుగు ప్రజలకు కనువిందు కలిగిస్తున్నారు. ఇంకొక గ్రూప్ ఉంది, వాళ్ళని సారా అని అంటారండి, సర్వే రావులు. ఈ మధ్యకాలంలో ప్రశాంత్ కిషోర్ గారు వచ్చిన తర్వాత వ్యూహకర్తల సంఖ్య ఎట్లా పెరిగిందో సర్వే రావుల సంఖ్య కూడా అట్లా పెరిగింది. రోజుకొక సర్వే చేద్దామని మొత్తానికి అరవై డెబ్బై మంది సర్వే రావులు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బీభత్సకాండ సృష్టిస్తున్నారు. ఎవరినైనా ఓటర్లని, అయ్యా మీ దగ్గరికి ఎవరైనా సర్వే వాళ్ళు వచ్చారా అంటే ఒక్కడు కూడా అవునండి వచ్చారండి మమ్మల్ని సర్వే చేశారని అన్నోడు నాకైతే కనిపించలేదు. కానీ సర్వేల మీద సర్వేలు జరుగుతున్నాయి. సర్వేల వాళ్ళు పాయింట్ టూ పర్సెంట్ హై వీళ్ళకి ఎక్కువ ఓట్లు వస్తాయని ఒకడంటాడు, ఇంకొక ఆయన త్రీ పర్సెంట్ పెరిగినాయి అని అంటాడు. ఇదంతా కూడా మేము బాగా చేస్తాం, సర్వేల్లో మేము ఆరితేరాము అని వీళ్ళు చెప్పుకుంటున్నారు. ఈ సర్వే రావులు కూడా రోజు టీవీ స్టూడియోల్లో, యూట్యూబ్ ఛానల్లో సృష్టిస్తున్న గందరగోళం మామూలు స్థాయిలో లేదు. ఇంకా ఇంకో కేటగిరీ బూరా అని అంటున్నాను నేను. వీళ్ళేంటంటే బూతు మాట్లాడుకునే రాయుళ్ళు, బూతు రాయుళ్ళు. పొద్దున లేవటం, యూట్యూబ్ ఛానల్లో కూర్చోవటం, వైఎస్ఆర్సీపీ వాడైతే తెలుగుదేశం వాడిని తిట్టడం, తెలుగుదేశం వాడైతే వైఎస్ఆర్సీపీ వాడిని తిట్టడం. దీంట్లో ఎన్ఆర్ఐ మహానుభావులు చేరుతున్నారు. పంచ్ ప్రభాకర్ అని ఆయన ఒక ఆయనకు వస్తాడు, వచ్చి వాడి నోటికి వచ్చింది మాట్లాడుతుంటాడు. ఈ రకంగా ఈ ఐదు రకాల వాళ్ళు ఎవరంటే కూర కూర్చొని రాగాలు పలికేవాళ్ళు, ఇమ్రా ఇంటర్వ్యూ రారాజులు, బారా అంటే బాకా రాక్షసులు, సారా అంటే సర్వే రావులు, బూరా అంటే బూతురాయుళ్ళు. ఈ ఐదుగురు తెలుగు ప్రజల మస్తిష్కాలని కుమ్మేస్తున్నారు. వాళ్ళు ఇప్పటికే రాజకీయ గందరగోళం ఉన్న ప్రజలందరిలో కూడా గందరగోళాన్ని పెంచుతున్నారు. ఈ శబ్ద కాలుష్యాన్ని మాత్రం పెంచుతూ నానా యాగి చేస్తున్నారు. నాయనా, ఈ జూన్ నాలుగో తారీఖు ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఫలితాలు వస్తాయని తెలుగు ప్రజలందరూ కూడా ఎదురు చూడటం తప్ప చేసేదేమీ లేదు.